ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి మిత్రులారా, ఒక పర్యాటకానికి వెళ్ళినటువంటి అమాయకులను పర్యాటక వన్ not eight కంటే దారి ఇవ్వండి అమ్మా తొందరగా ప్లీజ్. పర్యా వన్ not eight కి దారి ఇచ్చి మళ్ళీ ఎమ్మటే వ్యవధిలో భార్య ముందు, ధర్మపత్ని ముందు భర్తను కాల్చి చంపుతూ ఉంటే, అది కూడా కులమడిగి చంపుతుంటే ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచించండి. ఇంకొకళ్ళకి వచ్చేసి అతను వేరే కులం పేరు చెప్తే ప్యాంటు పదీసి కాల్చడం అంటే అది కూడా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. అంటే ఈ రోజు జరిగినటువంటి ఈ యొక్క దాడి, ఉగ్రవాదుల దాడి కావాల్సి ఒక టార్గెట్ చేసి హిందువుల మీద పడ్డారు, భారతదేశం మీద పడ్డారు. మోడీకి చెప్పుకోమని చెప్పారు. మోడీ గాని కన్నెర్ర చేస్తే, ఒక్క పిలుపునిస్తే Pakistan అడ్రస్ లేకుండా పోతుందని మరీ మరీ తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి ఏకకంఠంతో అందరూ ఒక్కసారి ఈ ధ్వని మొత్తం కంబం కాదు Pakistan వినపడే విధంగా ప్రతి ఒక్కరూ నినదించాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. అమర్ రహే, అమర్ రహే. ఉగ్రవాదుల దాడిలో అమరులైనటువంటి హిందూ బంధువులందరికీ భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. డౌన్ డౌన్.
ఖబర్దార్ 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 ఖబర్దార్, జై भारत माता की। ఖబర్దార్ ఖబర్దార్.
పరిశీలించి చంపడం అనేది చాలా హేయమైనటువంటి చర్య. ఏదైనా ఒక దేశము ఇతర ఇంకొక దేశం పైన ఏదైనా పగ తీర్చుకోవాలి, యుద్ధం చేయాలి అంటే.
Pakistan, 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 Pakistan. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की। Pakistan, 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 down down, down down, down down. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की।
పైగా చేస్తున్నటువంటి కిరాతకమైన దాడిని, హిందూ దాడిని ఖండిస్తూ మనం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. కనుక హిందూ బంధువులు అందరూ వచ్చి ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకే, భారత్ మాతాకే. నశించాలి, నశించాలి.
ఖబర్దార్, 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 ఖబర్దార్ Pakistan!
Down down Pakistan! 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 Down down Pakistan! Down down Pakistan! Down down Pakistan! Down down Pakistan! Bharat Mata key Jai! Bharat Mata key Jai! Bharat Mata key Jai! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అందరూ అందరూ ఒక నిమిషం.
జై శ్రీరామ్!
ఫ్లెక్సీకి ముందున్న వాళ్ళందరూ దయచేసి వెనక్కి రండి, దయచేసి వెనక్కి రండి, ఫ్లెక్సీ వెనక ఉండండి, దయచేసి
వదిలేయాలి.
దయచేసి క్రమశిక్షణ పాటించండి.
దయచేసి హిందూ బంధువులారా, ఫ్లెక్స్ బాధిత కుటుంబాల మాటల్లో మనం ఆలో ఒకసారి ఆలోచిద్దాం. అందరికీ తెలుసు ఆ విషయం. బాధిత కుటుంబాలు వాళ్ళు చెప్తున్నటువంటి రోదన, ఆవేదన చూస్తే ఈ నూట నలభై కోట్ల మంది Pakistan మీద పడితే ఆ తప్పులకు Pakistan భూస్థాపితం అయిపోవాలి. అటువంటి చైతన్యం మనలో ఉండాలి. ప్రతి ఒక్కరు దాని విధంగా ఆలోచించండి మిత్రులారా.
రాష్ట్ర వ్యాప్తంగా మీ అభివృద్ధికి మేము వారధిలా ఉంటాం. రాజకీయ, రియల్ ఎస్టేట్ వ్యాపార ప్రకటనలైనా, జ్యువెలరీ, గార్మెంట్, కార్పొరేట్ వ్యాపార సంస్థలు, విద్యా సంస్థల ప్రకటనలైనా, డాక్టర్లైనా, కళాకారులైనా, అన్ని రకాల వాణిజ్య వ్యాపార ప్రకటనలకు, కార్పొరేట్ ప్రకటనలకు, cinema theatre, cable T V, WhatsApp, Facebook, YouTube మరియు ట్విట్టర్లలో ప్రచారం చేసుకున్నట్టుకు అనుకూలంగా ఫోర్ కే క్వాలిటీలో నూతన ఆలోచనలతో మిమ్మల్ని సరికొత్తగా ఆవిష్కరిస్తోంది మీ Aksharam Htv. రండి, మీ అభివృద్ధికి మా భరోసా. Contact nine two four six four six two one double eight, Aksharam H T V at Gmail dot com.